హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలానికి సంబంధించిన ఒక తాతయ్య దగ్గర అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన ఈ విధంగా అయితే గత ఆరు సంవత్సరాల నుంచి అయితే కోళ్ళ ఫామ్ అయితే రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆయన ఇల్లు అయితే ఈ విధంగా ఇక్కడ గుడిసెలాగా ఒక కట్టుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఆయన వేసుకొని ఇక్కడ కోళ్ళను అయితే పెంచడం అయితే జరుగుతుంది. కోళ్ళకు సంబంధించిన ప్రతిదీ కానీ ఇక్కడ ఒక గుడి లాంటిది అయితే ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిదీ దాంట్లో ఇక్కడ ఇల్లు అయితే ఆయన నివసించేటటువంటి ఇల్లు అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మొత్తం రేకలతో షెడ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతిదీ ఆయనకు సంబంధించినవన్నీ అయితే ఇక్కడ వాటర్ కానీ ఇక్కడ ప్రతిదీ ఆయనకు అవైలబుల్ ఉన్నవైతే ప్రతిదీ అన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగింది.
లోన చూసుకుంటావా?
వాళ్ళ కోళ్ళకు సంబంధించిన ప్రతిదీ ఆహారం అయితే దీంట్లో వేసి అయితే కోళ్ళ కానీ కోళ్ళకు అన్నింటినీ అయితే ఇక్కడ ఆహారం వేసి వాటికి పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కోళ్ళను చూస్తున్నారు కదా, ఈ విధంగా
బియ్యం కూడా ఉంటాయి.
వివిధ రకాల కోళ్ళు అయితే ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి మన చుట్టుపక్కల చెట్లని కూడా చాలా బాగా అయితే పెంచడం జరిగింది ఫ్రెండ్స్. అది సేఫ్టీగా అయితే ఇక్కడ కంచె ఈ విధంగా అయితే చుట్టుముట్టు ఏర్పాటు చేసిన అయితే మీరు గమనిస్తున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. అయితే చెట్లను కూడా బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం రేకుల షెడ్ ఈ విధంగా అయితే నిర్మించి చుట్టుముట్టు ఒక కంచెలాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆయన ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లకంటయ్య. మల్లకంటయ్య.
ఏ ఊరు మీది?
ఇదే ఊరే, ఇది వాగడ్డపేట.
ఐజా.
మాది వాగడ్డపేట, నీలకంఠ గుడి కాడ ఉంది మా ఇల్లు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఫామ్ రన్ చేస్తున్నారు ఇది కోళ్ళ ఫామ్ మీరు?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు. ఎన్ని ఉన్నాయి మొత్తం కోళ్ళు నీకు?
ఇప్పుడు ఐదు ఆరు వందలు ఉన్నాయి. ఇప్పుడు ఒక నూరు నూట నూట యాభై ఉంది.
అప్పట్లో ఎన్ని ఉండే స్టార్టింగ్లో?
ఒక స్టార్టింగ్లో ముప్పై కోళ్ళు ఉండే. మనం రన్నింగ్లో పెట్టుకుంటే మనం అది ఒకటి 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 పిల్లలు లేపి ఐదు వందల కోళ్ళు జమ చేస్తుంది. కొన్ని దొంగల బాధ, కొన్ని కుక్కల బాధ, కొన్ని పాముల బాధ, అన్నీ పోతే కూడా మనకి కదా మన ఖర్చు మనకు వస్తుంది. పది పోతే పది మిగులుతున్నాయి
పది పోతే పది మిగులుతాయి.
అంతే. అన్నీ
అంటే ఇప్పుడు మొత్తం పుంజులు ఎన్ని ఉన్నవి, పెట్టెలు ఎన్ని ఉన్నవి, పిల్లలు ఎన్ని ఉన్నాయి?
మొత్తం అన్నీ కలిపితే మొన్ననే అది తీసేస్తే మళ్ళీ పుంజులు ఒక ఇరవై పుంజులు అమ్మేస్తే, ఇరవై పుంజులు ఒక ఇరవై కోడి పెట్టెలు
ఇరవై పుంజులు అమ్ముతావా? ఇరవై పుంజులు ఇరవై కోడి పెట్టెలు అమ్ముతాయి.
కోడి పెట్టెలు అమ్మితే ఇక్కడ సంకపురం సాయిబు పిల్లగాడు
ఎక్కడ అమ్మినావు? ఇక్కడ శంకపురం సాబికి. అంటే మొత్తం ఇరవై పెట్టెలు ఎంత తీసుకున్నాడు అమౌంట్?
కేజీ లెక్క, కేజీ లెక్క
కేజీ లెక్క. ఒకటి ఎన్ని కేజీలు ఉండే?
ఒక్కొక్కటి కేజీన్నర, కేజీ కేజీన్నర
ఉన్నా
అట్లా కలిపి వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ ఒక పది కోళ్ళని కలిపి ఒక తూకం వేసుకుంటారు,
పది కోళ్ళను కలిపి తూకం వేసుకుంటాం.
తూకం వేసుకుంటారు.
ఎంత వచ్చిందా పది పది కోళ్ళు కలిసి తూకం?
అప్పటికి వేసినవి అక్కడ ఇక్కడంతా కలిపి ఒక నలభై వేలు, ఒక ముప్పై ఏడు వేలు మొత్తం డెబ్బై ఏడు వేలు వచ్చింది మొన్న.
మొత్తం పెట్టెలకి పుంజులకి అంతా కలిపి డెబ్బై ఏడు వేలు వచ్చిందా?
డెబ్బై ఏడు వేలు వచ్చినాయి. అంతకుముందు బ్యాలెన్స్ ఒక నలభై వేలు ఇచ్చేది ఉండే, ఇచ్చేసిరి.
మొత్తం డెబ్బై ఏడు వేలు వచ్చాయి ఇరవై పెట్టెలకి ఇరవై పుంజులకి.
డెబ్బై ఏడు డెబ్బై ఏడు వేలు అంటే అప్పటికి ఒక బ్యాలెన్స్ నలభై వేలు ఉండే కదా, అవి అవి కలిపి డెబ్బై ఏడు వేలు.
ఒక పెట్ట అమ్మాలంటే ఎంత అమ్ముతావు?
ఒక పెట్టె అమ్మాలంటే పెట్టెను బట్టి రేటు.
కేజీన్నర ఉంటుంది ఇప్పుడు పెట్ట,
కేజీన్నర అంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు తొమ్మిది అంతే.
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు. మనకు మన కులమేనా కోళ్ళన్నీ ఇక్కడ ఉన్నది?
మన అంతా మన జాతి, మన జాతి ఏరే జాతి ఉండదు.
అంతా మన జాతి కోళ్ళే.
గిరిరాజ పరిరాజ యాది ఉండదు. ఇంకా అంతా పద్దెనిమిది కోళ్ళు ఉంటాయి. వాటిని కూడా అవసరమైతే అమ్మి పడదేంగుతారు. మనకు నచ్చలేదు అనుకో అమ్మేసేదే అట్లా.
ఇప్పుడున్నాయా పందెం కోళ్ళు కూడా మీ దాంట్లో?
ఇంకా అదొకటే ఉంది. పిల్లలు ఉన్నాయి, ఇంకా రెండు పిల్లలు ఉన్నాయి, గుడ్లు పెట్టేటివి ఉన్నాయి. దానికోసం పిల్లలు మా పిల్లగాడు తెచ్చినాడు
ఎంత తెచ్చినాడు దీన్ని?
ఐదు వేల నాలుగు వందలు అంట
ఐదు వేల నాలుగు వందలు ఓన్లీ పుంజు, ఒక్క ఒక్క పట్టి ఒక్క పుంజు.
ఒక ఒక్క పుంజ. అది
ఎక్కడ తెచ్చినాడు? ఏ ఊరు సంతలో?
మన ఊరు సంతలోకి వచ్చిందట. ఇంకా అది కాదురా సయం కాదు, అది బెరికి తందిచ్చినారు కదా అంటే మా మంచిదని తెస్తున్నాను, తెచ్చినారు తెచ్చినారు యాదో ఒకట్లే అని చెప్పంటే బెరికది
ఎట్ట ఎట్ట గుర్తుపట్టినావు దాన్ని బెరుకు ఇది మనది కాదని?
ముక్కు చిలక ముక్కే ఉంటుంది,
చిలుక ముక్కు
సేమ్ చిలక లెక్కనే ఉంటుంది ముక్కు. తోక ఇంకా ఈడికి ఉంటుంది, పుంజ ఆడ ఉంటే తోక ఈడ ఉంటుంది, ఈడుస్తుంటుంది నా తోక. ఇదే ఈడుస్తుందా లేదు.
అట్లా ఉంటే మన దగ్గర శైలం.
శైలం
ఇప్పుడు ఇది పూర్తిగా శైలం కాదంటావా?
పూర్తి శైలం బెరుకు బెరుకు.
బెరుకు పుంజిది అనుకోకుండా తీసుకొచ్చినారు ఇప్పుడు దాన్ని.
పిల్లలు పని తెచ్చినారు, ఇంకా తెచ్చినారు ఎందుకు దాని
ఎన్ని రోజులు తీసుకొని వచ్చేది?
మన బేస్తారం తీసుకొచ్చినారు.
బేస్తవారం. అంటే మొత్తం ఇది ఎన్ని సం ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ కోళ్ళు పెంచడం?
ఇదా ఈ ప్లేస్ కొనుక్కున్నదే. ఈ ప్లేస్ వ్యాపారం చేసినప్పుడే మా వాడు దీన్ని సీటు కట్టినారంట. అసలు గంగన్న మా మనమడు ఇప్పుడు ఇంజనీర్ నారాయణ కొడుకు కొనుక్కున్నది. ఇప్పుడు డాక్టర్ ఉంది కదా, ఆయమ్మ కూడా కొనుక్కున్నది. ఇది ప్లేసులు చేసి ప్లాట్ చేసి అమ్ముకున్నాడు. అప్పుడు మా వాడు ఇది మాకు తగిలినా సరే, లాస్ట్ తగిలినా సరే, ఫస్ట్ తగిలినా సరే ఇదే కావాలంటే నాకు చెప్పి మా ఓన్ దగ్గర పనిచేసి పిల్లగాడు ఉన్నాడు, అది ఒడోళ్ళ పిల్లగాడిని. ఇది రెండు ఇక్కడ సెట్ చేసుకొని తుర్మకంది, ఇది రోడ్ అనమాట. ఇది ఇట్లానే తీసేసుకున్నాడు. అప్పుడు ఒక లక్ష రూపాయలు
లక్ష రూపాయలు
లక్ష రూపాయలు ఈయనకి విలువ పడింది. వానికి ఉప్పు షాటుకు వచ్చింది,
ఫ్రీగానే వచ్చిందా ఆయనకు?
పెరిగి వచ్చింది.
అప్పట్లో స్టార్టింగ్లో ఎన్ని ఉండే కోళ్ళు ఎన్ని ఉండే?
అప్పటికి నేను లేను ఇక్కడ, నా భార్య నేను అక్కడ ఉంటే దీనికి రైల్వే పనికి పోతుంటే ఇక్కడ గోవా ఒక అరవై మంది డెబ్బై మంది అంతా ఆనగొంది సంస్థానం వాళ్ళని తొలకపోతుంటే పెద్ద మంగళూరు పెద్ద మంగళూరు ఉడిపి ఈ ఏరియా అంతా రైల్వే పని. అట్లాంటి పని చేస్తుంటే ఇక మా ఆడ చచ్చిపోయినాక మళ్ళీ నా ఇల్లు నా చేరుకుంటే.
అంటే అప్పట్లో మరి నువ్వు కోళ్ళు పెంచాలని నీకు ఎట్లా వచ్చింది థాట్?
అది ఇంకా మన తలకాయ మన తలకాయని బట్టి మనకు.
థాట్ వచ్చింది.
అవు
అప్పట్లో ఎన్ని తీసుకుని కోళ్ళు పెంచుదామన్నప్పుడు
ఒక నాలుగు పుంజులు, ఓ పదహైదు కోడి పెట్టెలు
తీసుకున్నావు? అప్పుడు కొత్తగా ఎంత తీసుకున్నావు అవి?
కొత్తగా గుడి చేసుకొని వస్తా.
ఎంత తీసుకునేటివి
అంత కలిస్తే ఒక నలభై నలభై ఐదు వేలు.
తీసుకున్నావు అప్పట్లో? మొత్తము ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి ఎన్ని అయినాయి మొత్తం?
ఒకసారి మూడు వందల కోళ్ళు అయ్యిండా, నూట యాభై పిల్లలు చచ్చిపోతే కోళ్ళు పెద్ద పెద్ద కోళ్ళు ఆ బాయిలకి మోస్తుంటే గంపలేసుకొని ఇక అమ్ముకుంటే ఇంకా తీసేస్తే ఒక యాభై కోళ్ళు పెట్టుకుంటే మళ్ళీ దాంతో ఉత్పన్న ఐదు వందల కోళ్ళు అయిపోయాయి. ఐదు వందల కోళ్ళు మళ్ళీ రెండు వందల యాభై పోయాయి. రెండు వందల యాభై మీద అమ్మతో తీసి పెడతానికి చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అమ్మ వాటితోనే ఏం పరం ఇది. మళ్ళీ మన ఒక రెండు వందల పిల్లలు చచ్చిపోయాయి, మరి రోగాలు వచ్చాయి. ఇట్లా ఉంటాయి. నేను గంగవతికి నాకు కొంచెం ఆడ కొంచెం రావాలని రెండు ప్లాట్లు ఉన్నాయి, పిల్లలకి అప్పులు ఇచ్చిన నా సాకిన కొడుకులకి. ఆడ పోయే తరగల్లా ఈడ కోళ్ళు కుక్కల కుక్కల పాలు పాముల పాలు అయిపోయింది.
కుక్కలు పాములు ఎక్కువనా ఇక్కడ?
పాములు ఎక్కువైన పాములు గాడ ఇప్పటికి కూడా కనపడతాయి చూడు, గాడ కళ్ళ మీద పడేసిన కళ్ళ మీద తీని ఉంటాయి ఇటు పాలు.
ఎవరైనా?
ఎవరైనా ఉంటే ఒక రెండు వందలు ఎక్కువ, పన్నెండు వందలు అంతే.
అవునవును.
ఇంకా ఇక మనం మనం బాగా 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 కావాల్సిన వాళ్ళు మనకు మాట మీరిన వాళ్ళు ఉంటే వాడిచ్చినంత మనం తీసుకున్నంత తొమ్మిది వందలు ఇచ్చిపోతారు. పోన్లు అనేది ఇచ్చేది అంతే.
తాత చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఆయన గత నాలుగైదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ కోళ్ళ ఫామ్ అయితే రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కోళ్ళు అయితే ఈ విధంగా అయితే ఆయన పెంచడం అయితే జరుగుతుంది. ఇవి చిన్న పెట్టెలు ఫ్రెండ్స్, ఇవైతే చూస్తున్నారు కదా. పెట్టెలను అయితే ఈ విధంగా ఆయన పెంచడం అయితే గత ఆరు సంవత్సరాల నుంచి ఇట్లే రన్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఎప్పటికి కూడా ఇక్కడైతే ప్రతి పెట్ట కానీ పుంజు కానీ మనకి కోళ్ళు ప్రతిదీ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈయన దగ్గర అయితే మనకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు ఇక్కడ ఐజా ఐజా మండలం ఇక్కడ ఐజా మండలంలో ఇక్కడ
చిన్నబాబుపేట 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 మాది.
చెరవాపేట, చిన్నబాపేట. మీ పేరు?
మల్దకల్లు మల్లకంటయ్య అంటారు, మల్దకల్లు అంటారు.
మల్లకంటయ్య. మల్లకంటయ్య ఫ్రెండ్స్ ఆయన పేరు వచ్చేసి. ఈయన దగ్గరకైతే కోళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈయన దగ్గర అయితే తీసుకోవచ్చు.
మా తమ్ముడు మరసరమ్ముడు
మన మనకైతే కూడా తక్కువలో కూడా అయితే ఇస్తామని అయితే తాత చెప్తున్నాడు. ఎవరైనా తీసుకునే వాళ్ళంటే కూడా ఇక్కడ వచ్చి మీరైతే తీసుకోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కోళ్ళు అయితే ఈ విధంగా ఇక్కడ వాటిని ఇక్కడ అన్నం అయితే ఈ విధంగా అయితే తింటుంది ఫ్రెండ్స్. కోళ్ళను అయితే ఆహారం ఈ విధంగా ఈ విధంగా అయితే పెట్టారు వాళ్ళు. తాత దగ్గర అయితే ఇది రీసెంట్గా తెచ్చిన పుంజు ఫ్రెండ్స్. అదైతే చూస్తున్నారు ఇది ఇక్కడ మొన్న గత వారంలో సంత జరిగినటువంటి సంతలో అయితే ఇక్కడ ఈ పుంజుని ఈ పుంజుని అయితే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఐదు వేలు నాలుగు వందలు
చూస్తున్నారు కదా, ఈ పుంజు అయితే ఐదు వేల నాలుగు వందలు అయితే పడిందంట ఫ్రెండ్స్ ధర అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది పందెం కోడి ఫ్రెండ్స్ ఇది. కానీ ఇక్కడైతే వీళ్ళు ఇది ప్యూర్ శైలి అయితే కాదు ఫ్రెండ్స్, ఇది కొంచెం బెరికతని అయితే చెప్తున్నాడు దీని పుంజు వచ్చేసి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బ్యాక్గ్రౌండ్ కోడి పెట్ట అయితే కోడి పుంజు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది పందానికైతే మినిమం ఎన్ని కిలో ఉంటుంది ఇది?
మూడు కేజీలు ఉంటుంది. మూడు కేజీలు మూడు కిలోలు.
రెండు కేజీ మూడు అయితే మూడు కిలోలు మూడు కిలోలు అయితే ఉందంట ఫ్రెండ్స్ ఇది కోడి పెట్ట వచ్చేసి. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఏ విధంగా ఇక్కడ శైలి అనే దాన్ని గుర్తుపడతారంటే, శైలికి చెందిన ఒక జాతికి చెందినది ఏ విధంగా గుర్తుపడతారంటే దీన్ని ఈ విధంగా ముక్కును చూస్తున్నటువంటి చూస్తున్న విజువల్స్
ముక్కు చిలక ముక్కు ఉండాలి.
ఇక్కడ ఈ విధంగా ముక్కును చూసి అయితే వీళ్ళు దీని జాతి అనేది చెప్పడం అయితే జరుగుతుంది.
ముక్కు చిలక ముక్కు, తోక నేల ఇడుస్తూ ఉండాలి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే పుంజు. చూస్తున్నారు కదా.